హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, రెండు మూడు రోజులు గ్యాప్ వచ్చేసింది. అన్నిటికీ రీజన్ అయితే ఉంది. కంటిన్యూగా వీడియోస్ చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. కమింగ్ కమింగ్ వీడియోస్లలో మీకే తెలుస్తుంది. ఇంతకు ఇప్పుడైతే దసరా పండగ పది రోజులు అందరము పండగ హడావిడిలో పండగ చేసుకుంటూ సరదాగా గడిపేస్తూ ఉంటాము. అలాగే ముఖ్యంగా ఇంట్లో పిల్లలు ఉంటారు, హాలిడేస్, వాళ్ళ పనులతోటే మనకి రోజు గడిచిపోతూ ఉంటుంది కదా. సో అలాగా మీరు బిజీగా ఉండే ఉండి ఉంటారు. నేను కూడా కొన్ని పనుల వల్ల, కొన్ని కారణాల వల్ల నేను బిజీగా ఉన్నాను. ఇంతకుముందు వీడియోలో ఆల్రెడీ మీకు చెప్పాను, శాంభవి వాళ్ళు వచ్చారు అని చెప్పనని. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ కూర్చోవాలి కానీ నేను వీడియోలు చూసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఇంకా అలా ఎందుకులే చెయ్యడము అని చెప్పి నేను కూడా ఆపేశాను. పిల్లలతో టైంపాస్ చేస్తూ ఉన్నాను. వాళ్ళు ఉన్న కాసేపు వాళ్ళతో కబుర్లు చెప్పుకోవడము, మాట్లాడుకుంటూ ఉండడము అలా చేశాను. అంటే ఫస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీకి ఇవ్వాలి, దాని తర్వాతే మనం ఏ ఏ పనులైనా చేసుకోవాలి అని నా ఉద్దేశము. సో అందుకే మళ్ళీ ఒక రెండు మూడు రోజులు అయితే బ్రేక్ వచ్చేసింది. ఇంకా తర్వాత ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రి వరుసగా రెండు మూడు రోజుల వీడియో కంటిన్యూగా చూపించేస్తానండి. అంటే నేను గాయత్రి అమ్మవారి వీడియో వరకు చూపించాను కదా, దాని తర్వాత కంటిన్యూ వీడియో. నాలుగో రోజు కాత్యాయని అమ్మవారి అలంకారంలో మనం అమ్మవారిని పూజించుకున్నాం కదా. సో ఆ రోజు కూడా నేను ఉదయాన్నే మందార పువ్వులు, అలాగే జాజి పువ్వుల మాల, చామంతి పువ్వులు ఇవన్నీ కూడా మా వారు తెచ్చిచ్చిన పువ్వులన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను. అలాగే ప్రతిరోజు లాగానే ముందు రోజు నైటే బిల్వదళాలు, వెండి పువ్వులు కూడా కడిగేసేసి శుభ్రంగా క్లాత్ మీద ఆరబెట్టేస్తాను. మళ్ళీ మరుసటి రోజు పూజకి యూజ్ చేసుకుంటాను. ఇంకా అలాగే పారిజాతం పువ్వులు కూడా ఏరుకొని తీసుకొచ్చాను. మీలో కొంతమంది అంటున్నారు కింద పేడతో అలకండి, అలాగే లేకపోతే పేపర్స్ వేయండి, లేకపోతే క్లాత్ వేయండి అని ఇలా చెప్తూ ఉన్నారు. కొంచెం అవన్నీ కూడా నేను చేయడము నాకు కుదరట్లేదండి. అది ఇంకా తర్వాత వచ్చేసి అయినా ఇంకా నార్మల్గా అలాగే నేల మీద పడిన పువ్వులే ఏరుకుంటున్నాము. ప్రతిరోజు కూడా అమ్మవారికి నానబెట్టిన పెసరపప్పు, బెల్లం ముక్క, పానకం, మిరియాలు పొడి వేసి పానకము తయారు చేసి నివేదన అయితే చేస్తున్నాను. సాయంత్రం పూట నైవేద్యం వండి ఏదో ఒక పదార్థం నివేదన చేస్తున్నాను. అయితే ఈ మాట నేను చెప్పినప్పుడు కూడా ఒకళ్ళు అడిగారు నన్ను, ఎందుకు మీకు కుదరదు ఉదయం పూట ప్రసాదం చేసి పెట్టడానికి, మీరు ఎందుకు సాయంత్రం చేస్తున్నారు అని చెప్పని కూడా అడిగారు. నాకు పొద్దున పూట హడావిడి అయిపోతుందండి, నేను కూడా వర్కింగ్ ఉమెన్నే. సో ఏంటంటే నాకు ఇంట్లో చేసుకొని పిల్లల పనులు చూసుకొని నేను మళ్ళీ బయటికి టైంకి వెళ్ళాలి అంటే నాకు కొంచెం లేట్ అయిపోతుంది ప్రసాదం అది చేసుకోవడానికి. ఇంత హడావిడి పడుతూ చేయడం ఎందుకు, సాయంత్రం పూట అయితే కాస్త స్థిమితంగా ఉంటాను, కాస్త ఖాళీ ఉంటుంది, ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పనని నేను ఆ ప్రసాదం చేసి నివేదన చేయడం అనేది సాయంత్రంకి షిఫ్ట్ చేసుకున్నాను. మరి అయితే అన్నం తినేస్తారా అక్క మీరు, అన్నం తిని చేస్తారా మీరు అని ఇలా కూడా కొంతమంది కామెంట్ చేశారు. నేనైతే ఇది వరకు మొత్తం పది రోజులు కూడా ఉపవాసం ఉండేదాన్నండి.
మార్నింగ్ పూజ చేసుకునేదాన్ని, మళ్ళీ ఈవినింగ్ వరకు కూడా ఫాస్టింగ్ ఉండేదాన్ని. ఏదో ఒక ఫ్రూట్ కానీ పాలు కానీ ఇలా తాగి పండు తిని అలా ఉండేదాన్ని. సాయంత్రము మళ్ళీ స్నానం చేసి చక్కగా పూజ చేసుకొని అమ్మవారికి నివేదన, ఏ రోజు ప్రసాదం ఆ రోజు నివేదన చేసి ఆ ప్రసాదం మాత్రమే తిని పది రోజులు కూడా ఉపవాసం ఉండేదాన్ని. విజయదశమి రోజు మాత్రం అమ్మవారికి చక్కగా అన్నీ వండి మహానివేదన చేసి ఆ రోజు నేను భోజనం చేసేదాన్ని. ఈ పద్ధతిలో చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు ఏంటంటే నేను ఉండలేకపోతున్నాను, మరి అది ఎందుకో తెలీదు. ఇంకా నాకు ఆకలి వేసేస్తుంది, నీరసం వచ్చేస్తుంది. మరి బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల మరి ఏంటో ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కాలేదు. సరే ఇంకా అలా నేను ఫీల్ అవుతూ ఉపవాసం ఉండి ఉండలేక ఇలా అంతా అనుకోవడం ఎందుకు అని చెప్పనని నేను ఇప్పుడు మానేశాను. ఉపవాసాలు అయితే చెయ్యట్లేదు. మార్నింగ్ చక్కగా ప్రశాంతంగా పూజ చేసేసుకుంటాను, మనస్ఫూర్తిగా షోడశోపచార పూజ అమ్మవారికి చక్కగా పూజ చేసేసుకుంటాను. తర్వాత మధ్యాహ్నం భోజనం చేస్తాను. కాకపోతే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసాను ఈ పది రోజులు. అంటే అస్తమానం మరీ అటొచ్చి ఇటొచ్చి మూడు పూట్ల తినడం ఎందుకు అని చెప్పనని అలా తిన్నట్టుగా కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసేస్తాను. మళ్ళీ ఈవినింగ్ స్నానం చేసి పొయ్యి అంతా కూడా తుడిచే ఉంటుంది. ఎలాగో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఈ పది రోజులు తినం కాబట్టి ప్రాబ్లం ఉండదు, పొయ్యి తుడుచుకోవాలి అని అనడానికి నీట్గానే ఉంటుంది. ఇంకా సాయంత్రం కూడా మళ్ళీ ఒకసారి నీట్గా ఉంటే సరే, లేకపోతే పొయ్యి తుడిచేసేసుకుంటాను. మామూలు వంటే చేసుకుంటాం కాబట్టి పర్వాలేదు. ప్రతిరోజు రాత్రి స్టవ్ తుడిచేస్తాను కాబట్టి చద్దిది అని చెప్పనని అయితే ఫీలింగ్ ఏమి ఉండదు కదా. అందుకని చెప్పి నేను మళ్ళీ సాయంత్రం స్నానం చేసి సాయంత్రము ప్రసాదం వండి అమ్మవారికి నివేదన చేస్తున్నాను. సో అది నేనైతే ఇంకా సింపుల్గా పెట్టేసేసుకున్నాను. ఎక్కువగా ఇది ఇలా చేయొచ్చో చేయకూడదో, ఇది ఇలా చేయొచ్చో చేయకూడదో, ఇలా చేస్తే ఏమవుతుందో ఏమో అనే డౌట్లు వంద రకాలుగా నేను పెట్టుకోవట్లేదు. నా ఇంటి పరిస్థితి వాతావరణానికి తగ్గట్టుగా, నా శక్తి, నా ఆరోగ్యరీత్యా, నా శక్తి కొద్దీ నేను చేసుకునే విధంగా ప్రశాంతంగా రెండు పూట్ల పూజ అయితే చేసుకుంటున్నాను. నేనైతే ఇదే ఫాలో అవుతున్నాను. చాలా సంవత్సరాల నుంచి కూడా నేను ఇదే ఫాలో అవుతున్నాను. నేను చేయగలిగినన్ని రోజులు చక్కగా చేసుకున్నాను. గత సంవత్సరం రెండేళ్ల నుంచి కూడా ఉపవాసం చేయలేకపోతున్నాను. సో అందుకని చెప్పి ఇంకా మధ్యాహ్నం తినేసేసి మళ్ళీ సాయంత్రం స్నానం చేసి శుభ్రంగా అమ్మవారికి ప్రసాదం చేసుకొని నివేదన చేస్తున్నాను. అదేనండి, మీకైతే క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మనము మన ఆరోగ్యం కూడా చూసుకోవాలండి. అంతకుముందు అయితే నేను అసలు పది రోజులు మంచం మీద కూర్చునేదాన్ని కాదు, నేల మీదే పడుకునేదాన్ని. అలా చాలా స్ట్రిక్ట్గా చేసుకునేదాన్ని దసరా నవరాత్రి తొమ్మిది రోజులు చాలా చక్కగా అనిపించేది. ఇప్పుడు ఇంకా చేయడం కుదరట్లేదు. నాకు పీసీఓడి ప్రాబ్లం రావడము, బ్లడ్ తగ్గడము, వీటన్నిటి వల్ల ఒబిసిటీ రావడము, మోకాళ్ళ నొప్పులు రావడము, ఇవన్నీ ఏంటంటే థర్టీ ఫైవ్ ప్లస్ వచ్చిన తర్వాత మన బాడీలో కూడా చాలా చేంజెస్ అనేవి కూడా వస్తూ ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి, తప్పదు. ఎలా ఉన్నా సరే మనం దాన్ని ఇంకా వద్దు అని పంపించలేం కదా, ఖచ్చితంగా మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. అంటే మన శరీర తత్వాన్ని బట్టి మన శరీరం ఎంతవరకు సహకరిస్తుందో దానికి తగ్గట్టుగా నేనైతే పూజ చేసుకుంటాను. అందుకే నేను ఇంట్లో పెద్ద పెద్ద విగ్రహాలు కానీ, పెద్ద పెద్దవి ఫొటోస్ అయినా సరే పెద్ద పెద్దవి కానీ విగ్రహాలు కానీ ఇట్లాంటివి పెట్టను. ఎందుకంటే అలా మనం సైజు పెంచుకుంటూ పోయే కొద్దీ మనం చాలా నియమ నిష్టలతో చాలా నిష్టగా చేసుకోవాలి పూజ అనేది. ఇంతవరకు మనము చిన్న సైజు, మన బొటనవేల సైజు ఉన్నంత విగ్రహము, అలాగే ఫోటోల వరకు పరిమితి మనకి ఏం పర్వాలేదు. మనం ఇంట్లో గృహస్థు ధర్మాన్ని పాటిస్తూ మనం చేసుకునే పూజ అనేది సరిపోతుంది. దీనివల్ల పెద్ద దోషము కానీ మనకి ఏది అనేది ఉండదు. తెలిసి తప్పులు చేయడం ఎందుకు, తెలియకుండా తప్పులు చేయడం ఎందుకు? మనకు తెలిసినంత వరకు మన ఇంటి పద్ధతిని మాత్రం మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఆచరిస్తూ వెళ్ళడం అనేది కరెక్ట్ పద్ధతి. నేనైతే అదే ఫాలో అవుతున్నాను. సో అది కొన్ని కామెంట్స్ ఈ మధ్య ఇలా వచ్చాయి కదా, అందుకు ఇవాళ రిప్లై ఇవ్వాలి అని అనుకున్నాను. సో ఇంకా నేనైతే సింపుల్గా ఉదయాన్నే అమ్మవారికి చక్కగా షోడశోపచార పూజ చేసేసుకున్నాను. కాత్యాయని అమ్మవారికి అష్టోత్తరం చదువుకొని షోడశోపచార పూర్తి చేసుకున్నాను. ఏ పూజ చేసినా సరే నేను ఇదివరకు వీడియోలో చెప్పినట్టుగానే వాణి లక్ష్మి సహిత శ్రీ లలితా పరాభట్టారిక దేవతా స్వరూపిణి అని చెప్పుకొని ఆ అమ్మవారి పేరు చెప్పుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్క అమ్మవారు కూడా లలిత అమ్మవారి రూపంలోంచి వచ్చినదే అని నేను అదే చెప్పుకుంటాను. లలిత అమ్మవారి శక్తిగానే మనం భావిస్తాం కాబట్టి నేను అలాగే చెప్పి పూజ చేసుకుంటాను. అంటే ఎట్టకేలకు నేను చేసుకునే పూజ లలిత అమ్మవారికే అన్నట్టుగా భావిస్తూ ఉంటాను నేను. సో అదండి, ఇంకా పూజ చేసేసుకున్నాను. ఈలోపు మా వారు కూడా వచ్చేసారు గుడి నుంచి. ఇంకా ఆయన కూడా దండం పెట్టుకున్నారా అండి అంటే పెట్టుకున్నాను అన్నారు. అలా పెట్టుకున్నారా అంటే లేదే బాబు సరిగ్గానే పెట్టుకున్నాను అంటే కొంచెం యువతలకు వచ్చి పెట్టుకోండి అని చెప్పనని అంటున్నాను. అంటే ఆయనకి సరిగ్గా కనిపించిందో లేదో అని చెప్పనని. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను పూజ చేసిన అక్షింతలన్నీ కూడా ఇక్కడ ఒక ప్లేట్ పెట్టుకొని అందులో వేస్తూ ఉంటాము. డైరెక్ట్గా ఇలా అక్షింతలు ఇలా ఫోటోల మీదకి చల్లేస్తూ పూజ చేసుకోము. ఆ షెల్ఫ్ అంతా కూడా అక్షింతల్లాగా అయిపోతుంది కాబట్టి ఒక పళ్ళెంలో వేస్తూ ఉంటాము. అలాగే పూజ అయిపోయిన తర్వాత ఆ అక్షింతలు అలాగే ఒక పువ్వు స్వామివారి ప్రసాదం లాగా లేదా అమ్మవారి ప్రసాదం లాగా తీసుకొని తల మీద అక్షింతలు వేసుకొని ఆ పువ్వు పెట్టుకుంటాను. అలాగే పళ్ళెంలో నీళ్లు వదులుతూ ఉంటాం కదా మనం, దేవుడికి తీర్థము అన్నీ ఇస్తూ ఉంటాం కదా, ఆ నీళ్ళన్నీ కూడా పూజ అయిన తర్వాత కొంచెం తల మీద చల్లుకుంటాను. అది నేను చేసుకునే పూజ పద్ధతి అయితే అదేనండి. ఇంకా సో ఇంకా అక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఇక్కడ టమాటా పచ్చడి చేసేస్తున్నాను. అంటే అక్కడి నుంచి కట్ చేసేస్తే మళ్ళీ ఇక్కడ కిచెన్ సైడ్ వచ్చేసాను. ఏంటి అంటే ఇంకా కంటిన్యూ వీడియో తీయలేదు లంచ్ అదంతా కూడాను. ఎందుకు అంటే శాంభవి వాళ్ళు ఊరొచ్చారు అని చెప్ప చెప్పాను కదా, మా ఇంటికి వచ్చారు అని. వాళ్ళు ఏంటంటే ఈ దగ్గర దగ్గర ఉన్న గుళ్ళన్నీ కూడా చూసి రావడానికి టూరు లాగా ప్లాన్ చేసుకున్నారు. సో వాళ్ళు ఏంటంటే ఉదయాన్నే four thirty five o'clock అంతా బయలుదేరారు. ఫోర్ థర్టీకి లేచి ఫైవ్ అయింది, ఫైవ్కి అలా బయలుదేరారు. అంతర్వేది, తర్వాత వచ్చేసి మందపల్లి, ఇంకా ఈ చుట్టుపక్కల అన్నీ కూడా, ఇంకా ర్యాలీ ఇవన్నీ కూడా చూసుకొని వచ్చారు పిల్లలు. అంటే మార్నింగ్ వెళ్ళి నైట్కి వస్తాము అని చెప్పి చెప్పారు. నైట్కి వచ్చారు వాళ్ళు రావడం. ఇంకా మా పిల్లలకి లంచ్ నేను ఏం చేశానంటే పొద్దున్నే కాస్త ఆలుగడ్డ ఉంటే వేయించేసి లంచ్ బాక్స్లు ఇచ్చేసాను. అప్పటికి పిల్లలకి కాలేజీ ఉనింది, మొన్నటి నుంచే హాలిడేస్ ఇచ్చారు వాళ్ళకి. అయితే ఇంకా పిల్లలకి లంచ్ ఇచ్చాను. మా వారికేమో ఇవాళ లంచ్ బయట. సో ఇంకా నేను ఒక్కదాన్నే, ఇంక ఇవాళ ఎందుకో నేను బద్దకిచ్చేసానండి. ఇంకా నేను మళ్ళీ వేరే ఏమీ ఐటమ్స్ చేసుకోలేదు. చేసుకోకుండా నేను ఏం చేశానంటే ఇంకా ఆల్రెడీ పుదీనా పొడి ఇంతకుముందు నేను మీకు షేర్ చేశాను కదా, పుదీనా పొడి అది ఉంది, పుదీనా పొడి ఉంది, ఇంకా తర్వాత పెరుగు ఉంది. ఈ పుదీనా పొడి వేసుకొని చక్కగా పెరుగు వేసుకొని అన్నం అయితే తినేసాను. పొడి అన్నము పెరుగన్నము చాలు అనిపించింది నాకు. ఇంకా సరే ఇంకా నైట్ పిల్లలు వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేద్దాంలే, వీళ్ళు కృష్ణ జీవన్ కూడా కాలేజ్ నుంచి వస్తారు, ఇంకా వీళ్ళకి నెక్స్ట్ డే నుంచి ఇంకా హాలిడేస్, ఇంకా వాళ్ళు వస్తారు. శాంబి వాళ్ళు కూడా బయటకు వెళ్ళి అంతా తిరిగి వచ్చారు కదా, పొద్దున అక్కడంతా ఏం తిన్నారో ఏమో ఆ పిల్లలు కూడా గుళ్ళు అన్నీ తిరిగేసేసి వస్తారు కదా. సరే నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేద్దాము అని చెప్పి ముందు టమాటా పచ్చడికి అయితే ప్రిపేర్ చేశాను. గిన్నెలో టమాటా ముక్కలు వేసేసి కొంచెం ఆయిల్ వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టి స్టవ్ని సిమ్లోనే ఉంచి కాసేపు అటు ఇటుగా టమాటాని మగ్గిచ్చేసాను. ఆ తర్వాత ప్యాన్ పెట్టేసి పోపు వేయించేసుకుంటున్నాను. ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు. ఇక్కడ మనం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు రెండు కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. కొంచెం కారకారంగా తింటేనే ఈ టమాటా పచ్చడి బాగుంటుంది. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేస్తే బాగా వేగుతుంది. తర్వాత ఇంగు కూడా వేసుకొని కాస్త ఇదంతా కొంచెం దోరగా పోపు వేగిన తర్వాత ఇంకా చల్లారబెట్టాలి. పోపు బాగా చల్లారిన తర్వాత ముందుగా మనం మిక్సీ జార్లో పోపు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి చల్లారిన పోపుని. మీకు ఇక్కడ పచ్చిమిరపకాయల కారంతో కావాలంటే ఎండుమిరపకాయలని తగ్గించేసేసి పచ్చిమిరపకాయల్ని ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. ఈలోపు టమాటా కూడా మగ్గిపోయింది, చల్లారిపోయింది. ఇంకా ముందైతే ఈ పోపు చల్లారాక నేను మిక్సీ జార్లో ఫస్ట్ పోపు గ్రైండ్ చేస్తున్నాను. తర్వాత ఈ మనం ఉడికించి పెట్టుకున్న టమాటా, అసలు ఆయిల్ ఎక్కువ వేయకుండా నేను జస్ట్ పైనుంచి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ మాత్రమే వేసి ఉడికించి పెట్టేశాను. దాని తర్వాత నానబెట్టిన చింతపండు, కొద్దిగా చింతపండు గుజ్జు వేసేసుకొని ఇదంతా కూడా మిక్సీ వేసుకోవాలి టమాటా పచ్చడి. ఈ టమాటా పచ్చడి రైస్లోనూ బాగుంటుంది, అలాగే మనం దోశలు టిఫిన్ కానీ లేదా చపాతీలో కానీ లేకపోతే ఇడ్లీకి కానీ ఇలా టిఫిన్స్లలో తిన్నా కూడా బాగుంటుంది. Same method, same process. చివర్లో ఇందులో మనం గ్రైండ్ చేసేటప్పుడు కావాలంటే కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు. టమాటాలో కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఫ్రెష్ కొత్తిమీర వేసి జస్ట్ ఒక్కసారి ఇంచర్లో అలా తిప్పేసామనుకోండి, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ పచ్చిమిరపకాయల కారంతో కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు నేను ఇంకా నైట్ డిన్నర్కి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను, అందుకని చెప్పి పచ్చడి చేసేస్తున్నాను. ముందు టమాటా పచ్చడి చేసేస్తే పిల్లలందరికీ కూడా ఇష్టమే, అందుకని చెప్పి ఇంకా టమాటా పచ్చడి చేసేద్దాము అని చెప్పి దీనికైతే ప్రిపేర్ చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి యాక్చువల్గా ఈ వీడియో అయితే ఫోర్త్ డేది కాదు, ఫిఫ్త్ డేది. ఫిఫ్త్ డే రోజు లలిత అమ్మవారు కదా, శుక్రవారం అనుకుంటాను, కాదు శుక్రవారము మహాలక్ష్మి అమ్మవారి అలంకారము. నాకు గుర్తు కూడా లేదండి, చాలా రోజులు అయిపోయింది కదా. సో అది ఇంకా అందుకని చెప్పి ఇంకా ఫిఫ్త్ డేది చెప్పాను కదా స్టార్టింగ్లోనే వీడియో, మధ్య మధ్యలో బిట్స్ పిల్లలతో కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ అలా నేను మధ్య మధ్యలో కొన్ని కొన్ని బిట్స్ మాత్రమే వీడియో తీస్తూ వచ్చాను. పూర్తిగా వీడియో అయితే తీసుకోలేదు నేను. ఇంకా కబుర్లు చెప్పుకుంటూ నేను శాంభవి ఇంకా అలా గడిచిపోయింది మాకు. అందుకని చెప్పి ఇది అది ఇది యాక్చువల్లీ టమాటా పచ్చడి డిన్నర్ చేసింది నెక్స్ట్ డే అది అనుకుంటాను వీడియో, నాకు గుర్తు కూడా రావట్లేదు అసలు ఎప్పుడు తీసానో ఏంటో అనేది. సో అది ఇంకా నైట్ డిన్నర్కి ఇంకా టమాటా పచ్చడికి వేయించి పెట్టాను కదా. ఇది ఆల్రెడీ నేను ఇడ్లీకి పిండి రుబ్బి పెట్టాను. ఆ ఇడ్లీ పిండిలో ఏం చేశానంటే రవ్వ కొంతేమో ఇడ్లీ రవ్వ కలిపేసేసి ఇడ్లీ వేసుకున్నాము, కొంతలో బియ్యం రవ్వ కలిపి పెట్టాను. అంటే రొట్టె వేసుకుంటే చాలా బాగుంటుంది బియ్యం రొట్టె, ఈ టమాటా పచ్చడి కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది అని చెప్పి బియ్యం రవ్వ కలిపి పెట్టేశాను. నైట్కి అది చక్కగా ఫర్మెంట్ అయ్యింది పిండి, రవ్వ కూడా బాగా అందులో నానుతుంది కదా, బియ్యం రవ్వ కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి పిండి అనేది కలిపి పెట్టేసేసుకుంటే కొంచెం రవ్వ నానితే బాగుంటుంది. ఉదయమే చేసి పెట్టేశాను, ఇలా కలిపి పెట్టాను. నైట్కి రవ్వ అనేది నానిపోయి పిండి చక్కగా ఫర్మెంట్ అయ్యింది. ఆ పిండితోటి ఇలా దిబ్బ రొట్టెల్లాగా వేసేసాను. ఒక రెండు మూడు దిబ్బ రొట్టెలు వేసాను. ఇవేంటంటే కేక్స్ లాగా కట్ చేసేసుకుంటే నీకు ఒక ముక్క నాకు ఒక ముక్క పిజ్జా కేక్స్ లాగా అన్నట్టుగా కట్ చేసుకొని నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకొని తలా ఒక ముక్క అని చెప్పనని తింటూ ఉంటాము. ఇంకా ఇది అట్టు వేసాను. అలాగే పొద్దున కొంచెం రైస్ మిగిలింది, పొద్దున చేసిన రైస్. ఆ రైస్కి ఏం చేశానంటే పోపు పెట్టేశాను. పోపన్నం అందరికీ ఇష్టమే, మా పిల్లలందరికీ కూడాను. ఇంకా అందుకని చెప్పి అంటే శాంభవికి వీళ్ళిద్దరికీ కూడా ఇష్టము, నాకు ఇష్టము. సరే అది ఉన్న కొంచెం పోపు వేసేస్తే ఐటమ్స్ ఏమీ లేనప్పుడు అలా పోపు వేసేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. ఇంకా దాని తర్వాత వచ్చేసి బజ్జీలు వేద్దాము అని చెప్పనని పిండి కలిపి పెట్టేశాను. అసలు అప్పుడు వీడియో తీయడం నేను మర్చిపోయానండి. నేను అనుకుంటూనే ఉన్నాను, శాంభవి నేను మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ నేను ఇంకా పిండి కలిపేసేయడము, అందులో అన్నీ కట్ చేసి వేయడము ఇవన్నీ కూడా చేసేసుకుంటున్నాను. వీడియో తీయడం మర్చిపోయాను నేను. ఇంకా సరే ఇంకా పర్వాలేదులే అని చెప్పి నేను అనుకొని పిండి అంతా కలిపేటప్పుడు గుర్తొచ్చింది, అయ్యో వీడియో తీయలేదు, స్టార్టింగ్ నుంచి వీడియో తీస్తే బాగుండేది అని చెప్పి నేను అనిపించింది. ఇంకా సరేలే పర్వాలేదు అని అనుకొని టమాటా పచ్చడి గ్రైండ్ చేసేసి ముందు ఈ అట్లు వేసేసి తర్వాత వేడిగా నూనె పెట్టి బజ్జీలు వేసేస్తే ఎవరికి కావాల్సిన ఐటమ్స్ వాళ్ళు చక్కగా తినేస్తారు అని చెప్పి నైట్ డిన్నర్కి ఇలా ప్లాన్ చేశాను. మైదా పిండిని కొంచెం పుల్ల పెరుగు ఉంటే అందులో కలిపేశాను. కలిపేసి మిక్సీలో వేసిన అల్లం, పచ్చిమిరపకాయ, తర్వాత జీలకర్ర, ఉప్పు వేసి కలిపి పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. ఇంకా నేను ఇందులో సోడా కానీ ఈనో కానీ ఏమీ వెయ్యనండి, నాకు ఎందుకు అవి వేయడం ఇష్టం ఉండదు. కాస్త ఒక అరగంట పిండి పక్కన పెట్టుకుంటే చాలు, అదే ఫర్మేట్ అవుతుంది, కొంచెం పొంగుతుంది. మరీ అంత పొంగకుండా రాళ్ళలాగా అయితే ఏమి రాదు. అందుకు నేను ఒక అరగంట పిండిని పక్కన పెట్టేశాను కలిపిన తర్వాత. తర్వాత ఇంకా నూనె వేడెక్కిన తర్వాత బజ్జీల్లాగా వేసేసుకోవడమే, అదే మైసూర్ బోండాల్లాగా వేస్తారు కదా. ఇందులో ఏంటంటే కొంచెం మనం సోడా కానీ ఈనో కానీ కలిపితే మైసూర్ బోండాలాగా మనం వేసామంటే బాగా గుల్లగా వస్తాయి. మనం బయట హోటల్లో మనం చూస్తే ఏ విధంగా ఉంటాయో అలా వస్తాయి. అవి ఏవి కలపకుండా మనం వేస్తే కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ మనకు ఆ గుల్లతనం తగ్గింది, అంటే థర్టీ పర్సెంట్ తగ్గింది, సెవెంటీ పర్సెంట్ బాగా వచ్చాయి అనే ఫీలింగ్ ఉంటుంది. అయినా పర్వాలేదులే అని చెప్పి నేను ఆ ఈనో కానీ లేకపోతే సోడా కానీ ఎందుకో నేను ఎక్కువగా వాడను, నాకు ఇష్టం ఉండదు, ఇలాగే చేస్తూ ఉంటాను. ఇందులో ఆల్రెడీ అల్లం, పచ్చిమిరపకాయ, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఉప్పు ఇవన్నీ కూడా వేసాం కదా, మంచిగా టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. అలాగే జీలకర్ర, ఇంకా జీలకర్ర వేస్తాం కాబట్టి అరుగుతుందో లేదో, పొట్టకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనే టెన్షన్ అస్సలు లేదు. ఇంక ఇవి వేసానా అట్టు ఎవరు తినలేదు, అందరికీ బజ్జీలే నచ్చేసాయి. పిల్లలు కూడా అట్టు తినమంటే అట్ట అని అన్నారు. సరే ఇంక అందరికీ ముందు బజ్జీలే పెట్టేసేసి తర్వాత హాఫ్ హాఫ్ అట్టు అయితే వేసాను. ఇంకా డిన్నర్కి ఈ విధంగా బోండాలు, అలాగే పోపన్నము, ఇంకా అలాగే దిబ్బ రొట్టె, బియ్యం పిండి బియ్యం రవ్వతోటి దిబ్బ రొట్టెలాగా వేసాను. ఇంకా ఆల్రెడీ వేసినవి వేసినట్టుగా వేడివేడిగా ఒక రెండు వాయిలు అయిన వెంటనే ఇంకా శాంభవి వాళ్ళ ఆయన వచ్చారు కదా, ముందు ఆ అబ్బాయికి ఇచ్చేసాను, తర్వాత కృష్ణకి, జీవన్కి, ఇలా వరుసగా అందరికీ ఇచ్చేస్తూ వచ్చాను. సో వేడివేడిగా ఇంట్లో అందరికీ డిన్నర్ అయితే ఇచ్చేసాను. ఇంకా నేను కూడా తినాలి. ఇక్కడతో వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే ఒక కారణం అయితే మీకు అర్థమైపోయింది. కొత్తగా శారీస్ బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, చీరలు తేవడము, ఇంకా అవన్నీ కూడా చూసుకోవడము, బయటికి వెళ్ళి రావడము, కొంచెం ఈ హడావుళ్ళల్లో నాకు మధ్యలో ఒక రోజు కూడా మిస్ అయింది వీడియో షూట్ చేసుకోవడానికి. చేసుకునే పూజ చేసే పని అయితే ఆగలేదు, కానీ ఇంకా వీడియోస్ తీసుకుంటూ అయితే చేయలేదు నేను. సో రీజన్ అయితే అది. ఇంకేంటి కారణము అనేది కమింగ్ వీడియోస్లో తప్పకుండా మీకు తెలుస్తుంది. Bye bye.